పెద్ద ఛానల్, పెద్ద సిటీ కేబుల్.
ఆనందః కర్దమశ్చైవ చిక్రీతైత విశ్రుతాః అశ్వదాయిత గోదాయే ధనదాయే మహాధనే
దేవి సర్వకామార్థసిద్ధయ
మానయే పద్మదలాయదాక్షి
విశ్వప్రియ విష్ణుపరమూలే మత్పాదపద్మం వై సన్నిధత్స్వ
పద్మాసనస్థా విపులగలిత పద్మపత్రాయదాక్షి
గంభీరావందనావిస్తర వర్ణవిదా శుభ్రవస్త్రోత్తరీయ.
మణికరగతిదై.
వీరనామము వీరనామము రమ్యమైనది వీరనామము. చక్కగా భక్తి ప్రపత్తుల చేత శ్రద్ధాసక్తి చేత వీరనామములు పలుకుతూ సద్గురుని చెంతకు తీసుకురావడం జరుగుతున్నది. అందరూ కూడా చక్కగా భక్తితో కోలాటం ఆడుతారు.
స్వామివారికి అక్కడ కొబ్బరికాయ హారతి తీసుకుని వెళ్ళాలి.
ధ్యానం ప్రవక్ష్యామి పద్మీడామశాంతయే ఓం భూర్భువస్వ గ్రహమండలే ప్రాగ్భాగే పంచకోణాకార మండలే వా శుక్రగ్రహాన్నావాహయామి.
స్థాపయామి పూజయామి.
అధిదేవతాయామింద్రాణీమావాహయ. బ్రహ్మ విష్ణు రుద్రేంద్రాదిత్య పంచమూర్తిభిః పరిపాలితే అస్మిన్ మహద్ బ్రహ్మాండ ఖండయోర్మధ్యే
శక్తి పరాశక్తి ఇచ్ఛాశక్తి క్రియాశక్తి అభిధాన పంచ మహాశక్తి విరావృతే
ఐరావత పుండరీక వామన కుముదాంజన
నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక శ్రీగిరి భ్రమరాంబిక. భజంత్రి.
గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం.
చెప్పరు. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా. మహాగణాధిపతయే నమః. కార్పసయా వస్త్రం సమర్పయామి. ఓం యజ్ఞోపవీతం
తాళమిదం దత్తశక్తి తాళమిదం లంబోదర పరశుంజాసురవృత కుంకుమ వర్ణధరం శ్వేతసశృంగం మోదకహస్తం ప్రీతి
స్వస్తి.
గణపతి
ఓం ఈశానః సర్వవిద్యానాం
శ్రీ మహాగణపతయే నమః.
ధ్యాయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి అర్ఘ్యం సమర్పయామి అర్ఘ్యం సమర్పయామి.
ధ్యానం సమర్పయామి. సమర్పయామి. పాదయోః శ్రీ.
సర్వభూతానాం
హరితం చ మయా నీతం దేవీ కళ్యాణమాంగళ్యపణే విద్యారంభే వివాహే ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య న జాయతే.
ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో.
గణపతి దివ్య నమస్తే.
మొదలుకొని ఈ కన్యాదానం యొక్క క్షణం వరకు జ్ఞానేంద్రియాల ద్వారా చేసిన, కర్మేంద్రియాల ద్వారా చేసిన, తెలిసి చేసిన, తెలియక చేసిన సకల పాపాలన్నీ కూడా ఈ కన్యాదానం ద్వారా తొలగిపోతున్నాయనే విషయాన్ని ఈ యొక్క మహాసంకల్పం తెలియజేస్తుంది. ఈ కన్యాదానము చేయడం వల్ల ఆ కన్యాదాత యొక్క వంశం లోపల వారికంటే ముందు పరికరాలు వచ్చేటువంటి.
స్వామి సంభజే. భగవద్ బంధువులారా, సుమారుగా ఇది ఎన్నో వార్షికోత్సవం? తొమ్మిదో వార్షికోత్సవం, నవమ వార్షికోత్సవం అని దీన్ని పిలుస్తారు. నవమ వార్షికోత్సవంలో కూడా నవమంగా కొత్తగా జరిగే వార్షికోత్సవం ఇది. ఈ తొమ్మిది సంవత్సరాల కంటే కూడా చాలా విశేషభూతమైనటువంటిది అని మనం చెప్పుకోవచ్చు. అది ఏమిటి అనేటువంటి తెలుసుకుందాం. అసలు మంగళ శబ్దానికి అర్థం ఏమిటంటే సప్తమంగళ సమాహారం, నిత్య మంగళ శోభితం అంటారు. వివాహంలో ప్రతిదానికి మంగళం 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 అనే పేరు. కొన్ని మంగళాలు కంటికి కనిపిస్తాయి, కొన్ని మంగళాలేమో చెవులకు వినిపిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మంగళ తోరణం, మంగళ మంటపం, ఇది కంటికి కనిపిస్తోంది ఒకటి. రెండవది మంగళ హారతి, అది కూడా కంటికి కనిపిస్తుంది. మూడోది మంగళ వాయిద్యం, అది చెవులకు వినిపిస్తుంది. అట్లాగే మంగళ అక్షతలు ఐదోవి, అవి కంటికి కనిపిస్తూ ఉంటాయి. దాని తర్వాత ఇంతవరకు మన వేదమూర్తులు చదివినటువంటి యొక్క అష్టకాలు అంటారు, మంగళ అష్టకములు, అవి చెవులకు వినిపిస్తాయి. దాని తర్వాత మంత్రంతో కూడా కంటికి చెవికి రెండింటికి కనిపించేటువంటి ఏడవ మంగళం ఏమిటి అంటే మంగళ సూత్రం అంటారు.
ఆ తర్వాత పెద్దలు చేసేటువంటి యొక్క ఆశీర్వచనానికి దాని పేరేమిటంటే మంగళ ఆశాసనం. మంగళ మంటపం ఒకటి, మంగళ హారతి రెండు, మంగళ అక్షతలు మూడు, మంగళ సూత్రం నాలుగు, మంగళ అష్టకాలు ఐదు, మంగళ వాయిద్యం ఆరు, మంగళాశాసనం ఏడు. ఈనాడు ఇక్కడికి ఒక అపురూపమైన ఘట్టం ఏంటంటే, సహజంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కళ్యాణ మహోత్సవాలు జరగడానికి వారు కూడా వారి కాలంలో వివాహాలకు వెళ్ళి ఆశీర్వదించేవారు. అప్పుడు మహారుద్ర గజపతి అయిన ఒక మహారాజు గారు ఆ కాలంలో రాజుగారైనా కూడా వివాహంలో ఎన్ని సిద్ధం చేసినా ఒకటి తక్కువ ఉండదు. మహారుద్ర గజపతి మహారాజు గారు బ్రహ్మేంద్ర స్వామి వారిని వివాహానికి పిలిచారు.